ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ మార్క్ నాఫెడ్ ద్వారా కందుల కొనుగోలు కార్యక్రమాన్ని మొదలుపెట్టింది అట్లనే మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏ విధంగా మంచి కార్యక్రమాలు చేస్తుందో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు దాంతో భాగంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా ఆలోచనలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు బహిరంగ మార్కెట్లో ఆరు వేల ఏడు వందలు ఉంటే ఈరోజు కందుల్ని ఏడు వేల ఐదు వందల యాభై మద్దతు ధర ప్రకటించి మంచి ప్రభుత్వాన్ని మరొకసారి నిరూపించుకుంది కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రభంజనం చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు ఏ విధంగా ముందుకు పోతున్నాయి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ విధంగా గ్రామీణ ఉపాధి పనులను అట్లనే గోకులం షెడ్లను ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా గోకులం షెడ్లను కూడా నిర్మించడం జరిగింది మళ్ళీ దశలో కూడా గోకులం షెడ్లు ప్రతి నియోజకవర్గానికి ప్రతి మండలానికి ఇరవై ఐదు నుంచి ముప్పై గోకులం షెడ్లను కూడా మళ్ళా పెట్టడం జరుగుతూ ఉంది కాబట్టి ప్రజలను ఏ విధంగా అభివృద్ధిలో అనుసంధానం చేయాలా సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలని రెండు ఒకటే కాదు రెండు అభివృద్ధి సంక్షేమం అనేది రెండు ముఖ్యమనే దాంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి మంచి ప్రభుత్వం అని మరొకసారి నిరూపించుకుంటుంది ఇక్కడున్న ప్రతిపక్ష నాయకులు ఏడు నెలలు ఎనిమిది నెలలు గవర్నమెంట్ని విమర్శించే పరిస్థితి వస్తుంది చాలా సీనియర్లు వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు కాబట్టి ఏదైనా ప్రభుత్వం మంచి చేస్తున్నప్పుడు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది గత ప్రభుత్వంలో గ్రా గ్రామాలలో సిసి రోడ్లు ఏ విధంగా అధ్వాన స్థితిలో ఉన్నాయి ఈరోజు డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఆశీషులతో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారో ఏ విధంగా పట్టుదలతో పనిచేస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే విద్యా వ్యవస్థలో కూడా మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా ఏ విధంగా మంచి కార్యక్రమాలు చేయాలా సంస్కరణలు తీసుకొని రావాలా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పెట్టాలనే ఉద్దేశంతో కూడా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది ఇటువంటి కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో డెవలప్మెంట్లో లేదా సంక్షేమంలో అన్ని విషయాలలో కూడా మంచి అడుగులు పురోగతిని సాధిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను